ఏర్పాట్లన్నీ చేస్తున్నాము. అలాగే భక్తులకు కావాల్సిన అన్ని సౌకర్యాలు కూడా డిపార్ట్మెంట్ తరఫున చేస్తున్నాము. అలాగే ముఖ్యంగా శానిటేషన్ విషయంలోనూ, క్యూ లైన్ విషయంలోనూ, ప్రసాదం విషయంలోనూ, మంచి డ్రింకింగ్ వాటర్, టాయిలెట్స్ అన్ని విషయంలోనూ శ్రద్ధ తీసుకుని చేయడం జరుగుతున్నది. భక్తులు కూడా స్వామివారి దర్శనానికి వచ్చేటప్పుడు క్యూ లైన్లో పాటించి రావాల్సిందిగా కోరుతున్నాం. ప్రశాంతంగా క్యూ లైన్లో వచ్చి అవసరమైన 20 రూపాయల టికెట్ ఉంది, 50 రూపాయల టికెట్ ఉంది, అన్ని టికెట్లు కూడా ఉన్నాయి. ఆ టికెట్లు తీసుకుని ప్రశాంతంగా క్యూ లైన్లో వచ్చి స్వామివారిని అమ్మవారిని దర్శించుకోవాలని కోరుకుంటున్నాం.
ఆశాసానాసో మనసం సౌభాగ్యం తనూం అగ్నే వరదోవరదా భూత్వా తన్న ఏసు ఉదాయకం పుత్రాయ
అలాగే 14వ తారీఖు రాత్రి తెల్లారితే 15వ తారీఖు 2 గంటల నుంచి స్వామివారికి అభిషేకం జరుగుతుంది. అలాగే 15వ తారీఖు రాత్రి 11 గంటలకి లింగోద్భవాల అభిషేకం జరుగుతుంది. అక్కడి నుంచి లింగోద్భవాలు మరియు అదే సమయంలో ఏక సమయంలో స్వామివారికి అమ్మవారికి కన్యకా పరమేశ్వరి సత్రం వారి తరపున అమ్మవారికి స్వామివారికి ఇక్కడ కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. దాని తర్వాత ఉదయం 16 తారీఖు ఉదయం పూర్ణావతి కార్యక్రమం ఉంటుంది. సాయంత్రం 4 గంటలకి కన్యకా పరమేశ్వరి వారి ఆధ్వర్యంలో దుర్గా మల్లేశ్వర స్వామివారు, అలాగే వసంత మల్లికార్జున స్వామివారు, అలాగే భ్రమరాంబ మల్లేశ్వర స్వామివారు ముగ్గురు దేవతా మూర్తులు కూడా ఇక్కడ పైనుంచి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసి పూజలు గావించుకొని తర్వాత అక్కడి నుంచి ఊరేగింపుగా రథం సెంటర్లో ఉన్న రథంలో రథోత్సవం గ్రామోత్సవం కూడా జరుగుతుంది.
పట్టుకోండి. ఆశా అదే పట్టుకోరా. ఆశాసానాసో మనసం సౌభాగ్యం తను అగ్నే వరదోవరదా భూత్వా ఇక్కడ పెట్టాను. అగ్నే వరదోవరదా భూత్వా తన్న ఏసుదాయకం
అందులో కూడా ఎక్కువ శాతం భక్తులు పాల్గొంటారు. పోలీసు వాళ్ళు, ట్రాఫిక్ పోలీసు వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, మీ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారి సహకారంతో ప్రత్యేకంగా అత్యంత వైభవంగా ఈ కార్యక్రమం జరుగుతుంది.
ముహూర్తకాలే పూజాదీనాం నవానాం ఆనుకూల్య యోగ్యతా ఫలసిద్ధిరస్తు లక్ష్మీ ముహూర్తకాలే పూజాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్య యోగ్యతా ఫలసిద్ధిరస్తు.
కావున భక్తులెల్లరూ ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అమ్మవారిని కృపకు పాత్రకారని కోరుకుంటున్నాను. అలాగే కళ్యాణ మహోత్సవంలో తప్పకుండా రండి, వచ్చి స్వామివారిని అమ్మవారిని దర్శించుకోండి.
ప్రాచ్యత అత్యంత పుత్రక అచ్యుత ప్రాచ్యత ప్రాచ్యత వస్త్రాన్ని
అలాగే రథోత్సవంలో కూడా వచ్చి పాల్గొనండి. మీకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా డిపార్ట్మెంట్ వాళ్ళు అన్ని ఏర్పాట్లు మీకు చేస్తున్నాం. అలాగే చిన్నపిల్లలకి క్యూ లైన్లో ఉన్న చిన్నపిల్లలకి బిస్కెట్లు కానివ్వండి, అలాగే పాలు కానివ్వండి, తర్వాత క్యూ లైన్లో కూడా కింద కూడా మ్యాట్ అవి ఈసారి మ్యాట్ వేస్తున్నాం, షామియానాలు ఏర్పాటు చేస్తున్నాం, టాపులు ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యంగా శానిటైజేషన్లో అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. పైగా ఇటు ఎదురుకుండా గుమ్మం నుంచి రాకుండా పోలీసు వారిని కూడా రిక్వెస్ట్ చేసాం. అలాగే మేము సెక్యూరిటీ వారిని కూడా అరేంజ్ చేసాం. తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో ఎక్కువ మంది పోలీస్ సిబ్బందిని కూడా ఇక్కడ డెప్యూట్ చేయవలసిందిగా వారిని కోరి ఉన్నాం.
అచ్యుత ప్రాచ్యత
అలాగే ఇప్పుడు 11వ మనం జస్ట్ ఎంఆర్ఓ గారు, వివిధ డిపార్ట్మెంట్ పోలీసు వాళ్ళతో, మెడికల్ వాళ్ళతో, ఫైర్ వాళ్ళతో, మున్సిపల్ వాళ్ళతో, తర్వాత పంచాయతీ వాళ్ళతో, ఎవరైతే ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే ఈ శివరాత్రి మహోత్సవం ఇన్వాల్వ్ అయి ఉన్నారో వారందరితో కూడా ఇప్పుడు 11:30కి మన దేవస్థానం కార్యాలయంలో మీటింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నాం.
రైట్.
అన్ని డిపార్ట్మెంట్ల సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని జరగడానికి నిర్ణయించుకున్నాం. అలాగే మీ భక్తులు కూడా మాకు సహకరించండి, దేవస్థానానికి రండి, స్వామివారికి అభిషేకంలో పాల్గొనండి, కళ్యాణ కార్యక్రమంలో పాల్గొని స్వామి పాత్రలు కాండి. అలాగే మీడియా మిత్రులు కూడా మీ ప్రతి కార్యక్రమాన్ని కూడా మీ యొక్క ఛానల్లోనూ మీ యొక్క పత్రికల్లోనూ ముద్రించి మాకు సహకరించవలసిందిగా కోరుకుంటున్నాం.
మల్లేశ్వర స్వామివారి దేవస్థానం, పాత శివాలయం, విజయవాడ. ఈ యొక్క మాఘమాసంలో మహాశివరాత్రి పర్వదిన మహోత్సవ సందర్భంగా స్వామివారి యొక్క కళ్యాణోత్సవాలు 12/2/2026 నుంచి 20/2/2026 శుక్రవారం వరకు కూడా మహాశివరాత్రి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు అత్యంత వైభవోపేతంగా నిర్వహించడానికి ఏర్పాటు చేయడం జరుగుతున్నది. అట్లాగే మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ అతి విజయవాడలోనే అత్యంత పురాతనమైనటువంటి పాండవ అగ్రజన శ్రీ ధర్మరాజు వారిచే ప్రతిష్ఠితమైనటువంటి యొక్క మల్లేశ్వర స్వామి వారికి లింగోద్భవ కాల సమయం నందు స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, అట్లాగే శ్రీ భద్రకాళీ సమేత వీరభద్ర స్వామివారు మరియు శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం కూడా జరుగుతూ ఉన్నది. అలాగే శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని 14వ తారీఖు రాత్రి అనగా 15వ తారీఖు తెల్లవారుజామున 2:30 నుంచి స్వామివారికి అభిషేకాలు ప్రారంభమవుతాయి. అలాగే 16వ తారీఖు పూర్ణాహుతి, 16వ తారీఖు సాయంత్రం విజయవాడలో అత్యంత విశేషమైనటువంటి రథోత్సవ కార్యక్రమం ఏకకాలంలో ఒకే రథంపై శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారు, అలాగే వసంత మల్లికార్జున స్వామి వారు, శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వారి యొక్క రథోత్సవ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడానికి శ్రీ కన్యకాపరమేశ్వర బ్రహ్మేశ్వర స్వామి కమిటీ వారిచే అట్లాగే దేవస్థానం యొక్క సమితి ఏర్పాట్లు అన్నీ కూడా చేయడం జరుగుతున్నది. కావున ఏదైనా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నా, అట్లాగే జాతకరీత్యా దోషాలున్నా ఈ యొక్క శివరాత్రి పర్వదినం చాలా విశేషమైనది. కావున అందరూ కూడా ఆ సమయంలో స్వామివారి యొక్క తత్వాన్ని తెలుసుకుని ఇంకా స్వామివారిని అభిషేకం చేసి ఈ యొక్క మహాశివరాత్రి కళ్యాణోత్సవాల్లో పాల్గొని శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాను. నా పేరు రాచకొండ నాగరాజ్ శర్మ, శివాలయ అర్చకుడు.